భైరవ ద్వీపం లాంటి భైరవపట్నంలో జన్మించి ఇటు పున్నమి చంద్రుల్లా చంద్రుల్లో వెన్నెలను వికసింప చేసిన మా శ్రీ పోలవరపు వెంకట సుబ్బారావు గారితో ఉన్నాము. ఒక్కసారి ఆయన మాటల్లో నాలుగు మాటలు మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, మీ జన్మస్థలము ఎక్కడ, మీ తల్లిదండ్రుల పేర్లు, అంటే మీరు చదువుకున్న ఊరు పేరు, మీరు ఎక్కడి వరకు చదువుకున్నారు, అంటే మీ చదువు సంధ్యలు ఎక్కడి వరకు కొనసాగింది?
ఓకే సార్, నేను 1942లో కృష్ణా జిల్లా కైకలూరు తాలూకా భైరవపట్నం అనే గ్రామంలో పోలవరపు జగన్నాథరావు గారు, పోలవరపు వెంకటరామ గారికి జన్మించానండి నేను. తర్వాత అక్కడ ప్రైమరీ స్కూలు, తర్వాత హై స్కూల్ కూడా మండవల్లి, కైకలూరులో అభ్యసించి ఇంటర్మీడియట్ వీటికి గుడివాడ ఏఎన్ఆర్ కాలేజీలో చేశానండి. తర్వాత అక్కడ బీఎస్సీ కంప్లీట్ చేసిన తర్వాత 1963లో ఇక్కడికి తెలంగాణ ప్రాంతానికి రావడం జరిగిందండి.
సార్, ఇప్పుడు మీరు జగన్నాథ ఆలయం ఒక స్కూల్లో ఏదో ఎస్టాబ్లిష్ చేసి దాంట్లో చాలా పూర్ పీపుల్కి మీరు అక్కడ చదువు నేర్పారు. దాంతోపాటు చాలామంది వాళ్ళ మీ దగ్గర చదువు నేర్చుకున్న చాలామంది స్టూడెంట్స్ ఒక రేంజ్లో ఉన్నారు సార్. వాళ్ళ గురించి ఏమైనా చెప్తారు సార్?
నేను 64లో జాబ్లో జాయిన్ అయ్యానండి, 1964 ఫిబ్రవరి 28లో. అప్పటి నుంచి కూడా నా యొక్క ఉద్దేశం ఏంటి, నేను చదువుకునేప్పుడు నేను చాలా స్ట్రగుల్ అయ్యాము ఫైనాన్షియల్గా. కాబట్టి మా నాన్నగారు 1950లో చచ్చిపోయారండి. Then I was only 8 years old. ఇక అక్కడి నుంచి కూడా ఈ struggle a lot for our existence, మా యొక్క దీనికోసం. అలా చేసుకుంటూ చేసుకుంటూ అట్లాంటి పిల్లలందరికీ కూడా మనం ఎంతవరకు సహాయం చేయగలుగుతాం మన చేతనైనంత. అది కూడా మన శ్రీ నారాయణ రెడ్డి గారు చెప్పినటువంటి ఒక ఇది ఉందండి. పరుల కోసం పాటుపడని నరుని బ్రతుకు దేనికని, మోగనేలకు నీరందివని వాగుపరుగు దేనికన్నాడు. కాబట్టి దానికి I inspired very much అనమాట. ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఇతరుల కోసమే మనం సేవ చేయాలి అనే ఉద్దేశంతో పేద పిల్లలందరికీ కూడా పుస్తకాలు కానివ్వండి, ఇంకేమన్నా ఏ అవసరాలు ఉంటే ఆ అవసరాలతో చేసుకుంటూ తీసుకొచ్చామండి. ఆ విధంగా జరిగింది. అయితే ఈ పాఠశాల పెట్టింది మా నాన్నగారి యొక్క జ్ఞాపకార్థం పెట్టుకున్నామండి. ఆయన గొప్ప వ్యక్తి, ఆయన చిన్నతనంలోనే మరణించడం జరిగింది. కాబట్టి ఆయన యొక్క పేరు ప్రతిష్టలు చిరస్థాయిగా నిలవాలనే ఉద్దేశంతో స్వచ్ఛమైన పద్ధతిలో నీతి నియమాలతో కూడినటువంటి దీంతో చేయాలనే ఉద్దేశంతో నేను ఆ పాఠశాల ప్రారంభించానండి.
సార్, ఇంత కష్టపడి చదువుకొని అన్ని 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 బాధలు దాటుకుంటూ దాటుకుంటూ అంత చదువుకున్న మీరు తలుసుకుంటే ఇంకా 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 పై చదువులకు ఇంకో వేరే వేరే స్టేట్స్లకు కూడా పోయి చదువుకునేంత మీ శక్తి ఉంది. అయినా సరే ఇక్కడే ఉండి సామాజిక స్పృహతో సామాజిక సేవలు అందిస్తూ అంటే చేతికి బొక్క లేనట్టుగా చాలామందికి మీరు సహాయం చేశారు, అనేక మందిని ఆదుకున్నారు. ఎట్లా దానికి మీకు స్ఫూర్తి ఎవరు సార్?
చెప్తున్నా కదా సార్, అది సేవ చేయాలి, సేవే మన పరమార్థంగా ఉండాలి. కాబట్టి వాళ్ళ కోసం ఏదైనా చేద్దామనేటువంటి సంకల్పంతో దాన్ని మొదలుపెట్టామండి. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ఎంతవరకు చేయాలా అనేటువంటిది ఒకటే ఆలోచన, కానీ ఏదో చేద్దామనేటువంటి ఉద్దేశం కదండి. పై సరుకులకి వెళ్ళాలంటే నాకు ఆ రోజున ఆ స్తోమత లేదండి నా దగ్గర. ఏమండి, మేము నలుగురు అన్నదమ్ములు ఉన్నాము, ఇద్దరు చెల్లెళ్ళు, పైన తండ్రి లేడు. కాబట్టి మాకు పరిస్థితులు కొన్ని ఆ విధంగా ఉన్నాయండి. అందుచేత వాటన్నింటినీ అధిగమించడానికి మనం ఏదైనా చేసుకుంటూ తద్వారా మన సమాజాన్ని మనం ఏదైనా చేసుకుంటూ ఉన్నాం అనే ఉద్దేశంతో చేసుకుంటూ వచ్చామండి. ఈ విధంగా ఇక్కడికి రావడం జరిగింది. డిగ్రీ అయిపోయిన తర్వాత ఉద్యోగంలో జాయిన్ అయ్యానండి 1964 ఫిబ్రవరి 28న. అప్పుడు తర్వాత ఒక 2 సంవత్సరంలోనే మళ్ళీ మాకు బీఈడి ట్రైనింగ్ కూడా మరి ఇన్ సర్వీస్ క్యాండిడేట్స్గా ఇచ్చారండి. అది అయిన తర్వాత మొట్టమొదటి ఉద్యోగం ప్రారంభం నాది బీర్కూర్ అండి, బీర్కూర్లో. తర్వాత బీర్కూర్ తర్వాత రుద్రూరు చేశానండి. రుద్రూరు నుంచి బాన్సువాడలో చేయటం జరిగింది. బాన్సువాడ తర్వాత ఇక చందూరులో 12 సంవత్సరాలు, 12.5 సంవత్సరాలు చేశానండి. అక్కడి నుంచి మళ్ళీ కోటగిరి ట్రాన్స్ఫర్ అయింది. కోటగిరిలో ఒక 5 సంవత్సరాలు పనిచేయటం జరిగింది. ఎక్కడికి వెళ్ళినా నా ఉద్దేశం ఏంటంటే పిల్లల వాళ్ళందరినీ కూడా ఉన్నతమైన విలువలు కలిగినటువంటి విద్యార్థులకు తీర్చిదిద్దాలని ప్రయత్నం చేశానండి. దాంట్లో సఫలీకృతం అయ్యానని చెప్పడంలో ఏ విధమైనటువంటి సందేహం లేదండి. ఇప్పటికీ నాకు శిష్యులు ఎంతమందో ఎక్కడెక్కడో ఏ ఏ ప్రదేశాలు ఎంతో ఉన్నారు. ఒక పిల్లవాడు దీంట్లో ఉంటాడు, వింగ్ కమాండర్ చేస్తున్నాడండి ఎయిర్ ఫోర్స్లో. అట్లాగే డాక్టర్స్ చాలామంది ఉన్నారండి, పిల్లల డాక్టర్లు, తర్వాత పెద్దవాళ్ళు. ఇక్కడ ఉదాహరణకు ఒకటి సదానంద రెడ్డి గారు అని నిజామాబాద్లో కార్డియాలజిస్ట్ చేస్తాడండి ఆయన. అట్లాగే మరి అక్కడ పిల్లల డాక్టర్ ఒక ఆయన ఉన్నాడండి, ఆయన పేరు సంగ్రామ్ అన్న బాన్సువాడలో ఉంటారు. ఇట్లా చాలామంది చెప్పుకుంటూ పోతే చాలామంది ఉన్నారండి. అందరూ కూడా సంస్కారంతో ఉన్నారండి. సంస్కారమైన విద్య సారవిహీనమైనటువంటిది కాబట్టి సంస్కారయుతమైనటువంటిది, నీతివంతమైనటువంటి విద్యను అందించాలని నిరంతరం కృషి చేశామండి. దానికి అందరూ సహకరించారు. పిల్లలు కూడా అప్పటికీ ఇప్పటికి కూడా వాళ్ళు ఎంతో భక్తి శ్రద్ధలతో ప్రేమాభిమానాలతో ఉంటారండి వాళ్ళందరూ కూడా.
ఎప్పుడైనా మీ దగ్గరకు వచ్చారా సార్? వాళ్ళు వచ్చి మీ ఆశీర్వాదాలు తీసుకొని పోయినరా సార్? అప్పుడు మీరు ఎట్లా ఫీల్ అయ్యారు సార్?
ఎప్పుడు వస్తూనే ఉంటారండి. అది ప్రౌడ్ ఆఫ్ అనమాట. నా మధ్యన కూడా వచ్చారు ఒక ఆయన, ఏసీపీగా చేస్తాడు ఆయన. దాంట్లో పి సత్యనారాయణ అని హైదరాబాద్లో ఉంటాడండి. ఆయన వచ్చి మొన్న గురువు గారికి అని చెప్పని ఒక గిఫ్ట్ కూడా ఇచ్చి వెళ్ళారండి.
సార్ అవునా సార్, చూద్దాం సార్, విజువల్స్ చూద్దాం సార్.
అది చూపిస్తానండి, ఇక్కడ ఉంది. అదే
అయితే ఇప్పుడు మీరు రీజియన్ చైర్మన్ కూడా విధులు నిర్వహించారు సార్. దాని గురించి ఆ రీజియన్ అంటే ఏంటి, అసలు ఆ విధులు ఏంటి, దాంట్లో మీరు అవార్డు కూడా తీసుకున్నారు, అవార్డు గురించి కూడా దాని గురించి కూడా కొంచెం చెప్తారు సార్ మాకు?
ఇప్పుడు 2007లో నేను దీంట్లో జాయిన్ అయ్యామండి లయన్స్లో. ఎందుకంటే సేవ చేయాలనే దృక్పథం ఉంది కాబట్టి, అందరూ కూడా మీరు సేవ చేస్తున్నారు కాబట్టి ఆల్రెడీ
ఇప్పుడు రీజియన్ అంటే లయన్స్ క్లబ్కు సంబంధించిందా సార్? అసలు రీజియన్కి meaning, what is the meaning of region sir?
లయన్స్ క్లబ్ ఇప్పుడు చెప్తాను, ఈ ఒక ప్రాంతం అనమాట. ఇప్పుడు నిజామాబాదు మొత్తం డిస్ట్రిక్ట్ అంటే ఆ డిస్ట్రిక్ట్లో మళ్ళీ రీజియన్స్ ఉంటాయండి. రీజియన్స్ తర్వాత జోన్స్ ఉంటాయండి. జోన్స్ తర్వాత క్లబ్స్ ఉంటాయండి. ఈ ఇట్లా ఉంటాయి అన్నమాట.
అంటే మీరు లయన్స్ క్లబ్లో అంటే మీరు ఎప్పుడు జాయిన్ అయినరు లయన్స్ క్లబ్లో, ఏ ఏ పోస్టులు చేసుకుంటూ వచ్చారు, ఎట్లా సాగింది లయన్స్ క్లబ్లో మీ ప్రయాణం?
నేను చేరింది 2007 అని చెప్పాను కానీ 7 అక్టోబర్లో మేము జాయిన్ అయ్యామండి. ఫస్ట్గా మెంబర్గా జాయిన్ అయ్యాం. తర్వాత 2008-9లోనేమో ప్రెసిడెంట్ అయ్యామండి. ఆ తర్వాత ప్రెసిడెంట్ అయిన తర్వాత జోన్ చైర్మన్ అయ్యామండి. జోన్ చైర్మన్ తర్వాత రీజియన్ చైర్మన్గా 2011లో రీజియన్ చైర్మన్గా చేశానండి నేను. అంటే అంచెలంచెలుగా చేసుకుంటూ సేవా కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్ళామండి. ఆ విధంగా నేను
ఎట్లా సార్ ఈ లయన్స్ క్లబ్లో ఎట్లాంటి సేవలు మీరు అందించారు జనాలకి? దాంట్లో మీకు ఎప్పుడన్నా మిమ్మల్ని కలిసివేసే సంఘటన ఏదన్నా మీరు ఎదుర్కొన్నారా సార్?
కలిసి వేసే సంఘటనలు అంటే అంత ఇవే ఈ మధ్యన అప్పుడు ఉద్దుద్దు ఇవి వచ్చినాయి. అక్కడ తర్వాత ఈ మహబూబ్ నగర్లో ఇవి జరిగినాయి కదండి, అప్పుడు వరదలు అవి వచ్చి. అటువంటిప్పుడు మేమందరం కూడా మాకు చాలా బాధ అనిపించింది. దాని మీద అందరం కూడా మా క్లబ్బులన్నీ కూడా కలిసి వాళ్ళకి సహాయ సహకారాలు అందించామండి అన్ని తరపున కూడా.
మొన్న కరోనా అప్పుడు కూడా చాలామందికి లయన్స్ క్లబ్ నుంచి భోజనము అదంతా పోవడము, వాళ్ళని ఆదుకోవడము, కంబళ్ళు ఇవ్వడం అట్లాంటివి కూడా.
కరోనా అవునండి చేశారండి, మా వాళ్ళు చేశారు అవన్నీ కూడా. నేను
లయన్స్ క్లబ్ గురించి ఇంకేమైనా చెప్పగలుగుతారు సార్?
ఇంకా లయన్స్ క్లబ్ ఏముందండి, అది ఒక సంస్థ, మహాసంస్థ, అది సముద్రం లాంటిది. 1917లో స్టార్ట్ అయిందండి అది. అది ఇప్పటి వరకు కూడా రన్ అవుతుంది. అంటే మొన్న ఇటీవలనే 2017లో సెంటినరీ ఉత్సవాలు జరుపుకున్నామండి. వాటికి అక్కడ ఏంటి దాని ఉద్దేశం ఏంటంటే, ఎవరు ఇబ్బందుల్లో ఉన్నారో, ఎక్కడ ఇబ్బందులు ఉన్నాయో అక్కడ లయన్స్ ఉంటారండి. అది దాని యొక్క ఇది మెయిన్. సేవ, సేవ, స్నేహము. సేవ అనేది శాశ్వతంగా ఉంటుందండి, స్నేహం అనేది ఏమో మనం బ్రతికున్నంతకాలం బాగుంటుందండి అది. కాబట్టి ఈ రెండింటిలో ఏది ఎన్నుకోవాలంటే సేవనే ఎన్నుకోవాలి మనం. స్నేహం అనేది మనం ఉన్నంతసేపు ఉంటుంది, తర్వాత ఉండదు కదండి. కాబట్టి సేవ కనుక చేసినట్లయితే జీవితం కూడా మనం జీవితాంతం ఉంటామండి అలాగా. అది
సార్ ఇప్పుడు ప్రతి మనిషికి డబ్బు సంపాదించుకునే ఆలోచనలో ఉన్నారు సార్. ఇప్పుడు ఈ మెకానికల్ లైఫ్లో ప్రతి మనిషి డబ్బు సంపాదించుకోవాలి. వాళ్ళ రిటైర్డ్ అయిపోయిన తర్వాత కూడా వాళ్ళు ఏం చెప్తా ఉన్నా, వాళ్ళు ఏం చేసుకుంటారంటే కొన్ని సేవింగ్స్ చేసుకుందాం, దాని కొరకు దీని కొరకు వాడుకుందాం, మనం ఆడంబరమైన జీవితాలు గడుపుదాం అని చెప్పి ఉంటారు. కానీ ఇక్కడ మీతో మాట్లాడినప్పుడు, మీ గురించి తెలుసుకున్నప్పుడు, నేను చాలామందిని తెలుసుకొని ఇక్కడికి వచ్చాను సార్ మీ దగ్గరికి. మీ గురించి తెలుసుకున్నప్పుడు చాలా సింపుల్గా ఎవరు వచ్చినా కానీ హ్యాపీగా నవ్వుకుంటూ మాట్లాడుతూ, అందరినీ దగ్గర చేరదీస్తూ, మీకు తోచిన సహాయం అందరికీ చేస్తూ ఉంటూ, డబ్బును దాచుకోకుండా 10 మందికి పంచే విధంగా మీరు పనిచేస్తూ ఉన్నారు కదా, దాని మీద మాకు ఒక 4 ముచ్చట్లు చెప్పారు సార్.
ఇప్పుడు డబ్బు అనేది శాశ్వతమైనది కాదండి.
సంపద అశాశ్వతమైంది. ఏది అంటే మనకి మంచితనము, సేవ అనేటువంటిది మనకు శాశ్వతమైందండి. ఆ దృక్పథంతోనే నేను ఎప్పుడు కూడా డబ్బు మీద నేను ఎప్పుడు కూడా ఆశించలేండి, దాని గురించి ఎక్కడ పోలేదు. ఆ హాస్టల్లో మెయింటైన్ చేసేవాళ్ళం అండి, స్కూల్ పెట్టినప్పుడు అంతా చేసేవాళ్ళం. అవి 4 రోజులు సెలవులు వచ్చినాయి అనుకోండి, ఆ సెలవులకి ఎంత డబ్బు మిగులుతుంది మనకి పిల్లలు లేకపోతే ఆలోచించి ఆ డబ్బుని మళ్ళీ వాళ్ళు వచ్చిన తర్వాత ఏ పళ్ళ రూపంలోనూ ఏ రూపంలోనూ వాళ్ళకి అందించడం జరిగేదండి. నాకు ఆ డబ్బు మీద ఆశ అసలు లేదండి. ఇప్పుడు కూడా నేను ఆశించనండి. నాకు వచ్చిన దాంతోనే సంతృప్తిగా ఉన్న దాంట్లో ఇచ్చేసేస్తూ ఉంటామండి. వచ్చినటువంటి పెన్షన్ కూడా నాకు, నేను రిటైర్ అయినప్పుడు 4,000 నా జీతం అండి. ఆ తర్వాత పెన్షన్ ఇచ్చేది, ఆ పెన్షన్ ఎంత కష్టపడి చేసినప్పుడు 4,000 వచ్చింది. ఇప్పుడు ఈ పెన్షన్ యొక్క ఉపయోగం ఏముంది మనకి? ఇది దీన్ని సేవా కార్యక్రమాల్లో ఉపయోగించాలా అని నిర్ణయించుకున్నానండి. అప్పటి నుంచి ఇప్పుడు కూడా ఆ పెన్షన్ అనేటువంటిది నా సొంతంగా ఉపయోగించుకోవట్లేదండి. అది ఏవో సేవా కార్యక్రమాలకే ఇది చేస్తూ ఉంటానండి. మరి ఎట్లా మీరు గడుపుతున్నారంటే నాకు ఉన్నటువంటి కొంచెము ధనంతో దాంతోనే కాలం గడుపుకుంటూ వస్తున్నానండి. తిండికి ఉండటానికి ఏ విధమైనటువంటి లోటు లేదు భగవంతుడి దయ వల్ల. కాబట్టి ఈ విధంగా నేను నా జీవితాన్ని గడుపుతున్నానండి. మొట్టమొదటి నుంచి కూడా ఎవరిని చూసి అసూయ ద్వేషం పట్టడం కానీ ఏం లేదండి. అందరిని చూసి ఆనందిస్తాను. నేను జగమంతా ఒక కుటుంబం అన్నట్టు, మనదే కుటుంబం అన్నట్టుగా ఆ విధంగానే ఆలోచిస్తాను కానీ ఇంకో వేరే విధంగా ఆలోచించండి. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఇప్పుడు కూడా
సార్ అది చాలా మీ గొప్పతనం సార్. గొప్పతనానికి ఒక మంచి సరస్వతి జ్ఞానానికి ఏదో ఒక నిదర్శనం సార్. మీరు ఒక నిదర్శనం సార్. అలాంటి మనిషి దగ్గర నేను ఇవాళ ఇంటర్వ్యూ తీసుకుంటున్నానంటే చాలా సంతోషంగా, నాకు కూడా చాలా సంతోషంగా ఉంది సార్. అలాగే కమ్మ సంఘానికి కూడా మీరు చేస్తూ ఉన్నారు.
చేస్తున్నానండి.
దాంట్లో కమ్మ సంఘంలో మీ మీ పాత్ర ఏంటి, దాంట్లో మీరేం చేస్తూ ఉన్నారు?
ఇప్పుడు కమ్మ సంఘంలో అండి, ఇప్పుడు నేను మొట్టమొదట కమ్మ సంఘానికి అధ్యక్షుడిగా వచ్చానండి. ఇక్కడ అధ్యక్షుడిగా వచ్చిన తర్వాత ఒక స్థలాన్ని ఏర్పరిచాము. ఇక్కడ ఒక 4 ఎకరాల స్థలాన్ని ఏర్పరిచి దాంట్లో కొత్త బిల్డింగ్లే కట్టాలని చెప్పి సంకల్పంతో మొదలుపెట్టామండి. దానికి శివనారాయణ గారు ఉన్నాడు, ఆయన కూడా సహకరించేటప్పుడు ఆయన తర్వాత నా తర్వాత ఆయనే ప్రెసిడెంట్ అయ్యారండి. అక్కడి నుంచి ఇప్పటి వరకు కూడా మరి పిల్లలకి ఒక పాఠశాల SKCCT అని ఒక ట్రస్ట్, చారిటబుల్ ట్రస్ట్ పెట్టామండి. ఆ చారిటబుల్ ట్రస్ట్లో మరి కార్యక్రమాలను నిర్వర్తించుకుంటూ వస్తున్నామండి. ఇప్పుడు ఒక 60 మంది పిల్లలు దాంట్లో ఉన్నారు, వాళ్ళకి చేసుకుంటూ వస్తున్నామండి. అట్లాగే అక్కడ కూడా జ్ఞాన సరస్వతి కమ్మ సేవా సమితి అని చెప్పి ఒకటి పెట్టామండి బాసరాలో. దాంట్లో కూడా నేను సేవ చేశానండి. ఒక దానిలో కూడా మనకు శక్తి కొలది విరాళాలు ఇచ్చుకుంటూ వచ్చామండి. దీనికి కూడా ఇప్పుడు శక్తి కొలది విరాళాలు ఇచ్చుకుంటూ వస్తున్నాం. దీన్ని ముందుకు నడపాలని, మంచిగా తీసుకెళ్ళాలి. మనం ఎన్ని ఇబ్బందులు పడ్డామో పిల్లలు అన్ని ఇబ్బందులు పడకూడదు. పేదవాళ్ళందరూ కూడా ఉచితంగా విద్యను అందించాలనేటువంటి సంకల్పంతో మా కమ్మ సంఘం ఇక్కడ నిరంతరం కృషి చేస్తున్నామండి.
సార్, మీ ఈ సేవల్ని గుర్తించి చాలా వాటిలలో చాలా దగ్గరలలో మీకు అవార్డులు చాలా వచ్చాయి సార్. ఆ అవార్డుల గురించి మాకు చెప్తారు సార్?
అలా అవార్డులు అంటే ఏమున్నాయండి, సేవలకే ఇచ్చుకుంటూ వస్తారు. ఏ సేవ చేసినా కానీ దాంట్లో దాన్ని బట్టి మనం చేసిన దాన్ని బట్టి ఇస్తారు. ఇప్పుడు 1988లో 88లో మరి నేను ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు సుమారుగా ఒక 20 అవార్డులు వచ్చినాయండి మాకు మా క్లబ్కి. అట్లాగే అప్పటి నుంచి కూడా వర్ణి క్లబ్ అంటే ఫేమస్గా పనిచేసిన వర్ణి క్లబ్లో నేను జాయిన్ అయ్యానండి మొట్టమొదట. అప్పటి నుంచి ఇప్పుడు వరకు కూడా వర్ణి క్లబ్లోనే ఉంటున్నాము. తర్వాత దాంట్లో ఏమీ లేదండి, ఎంత పేదవాళ్ళకి ఎవరన్నా అన్నదానం చేయాలంటే అన్నదానం చేస్తామండి. పుస్తకాలు అన్నీ కూడా స్కూల్స్లోకి వెళ్ళి ఆ స్కూల్లో పిల్లల్ని ముందు వెళ్ళగానే నేను ఒక క్విజ్ ప్రోగ్రామ్ తయారు చేసుకెళ్తానండి. అక్కడికి వెళ్ళి వాళ్ళని అడిగి మరి వాళ్ళకి ప్రైజులు ఇవ్వటం, వాళ్ళు దీన్ని ఉత్తేజపరచడం, వాళ్ళని ఎలా మోటివేట్ చేయటం అనేటువంటి ఉద్దేశంగా చేసుకుని వాళ్ళని నిరంతరం కూడా మంచిగా చదివేటట్టుగా మంచి నీతి పరులుగా తీర్చిదిద్దాలని చెప్పి నేను కోరుకునేవాడిని అండి. గేమ్స్ అంటే నాకు చాలా ఇష్టం అండి. పిల్లల్ని ఎప్పుడు కూడా without physical education, education is meaningless అనేది నా యొక్క ఇదండి. ఆ విధంగా ఎప్పుడు కూడా ఆటలు ఉంటేనే చదువు, ఎందుకంటే మెంటల్ ఫెటీగ్ అనేది ఉంటుంది, దాన్ని దూరం చేయటానికి ఈ యొక్క ఆటలు చాలా దోహదం చేస్తాయండి. ఆ ఉద్దేశంతో నేను ఆ విధంగా చేసుకొచ్చానండి పిల్లలకి.
అదే అవార్డు గురించి అడిగినప్పుడు సార్ ఇచ్చిన సమాధానం మనం చూసాము. ఏమంటున్నాడంటే అవార్డులు ఏంటంటే అవార్డులు మనం ఎవరికైతే సహాయం చేయాలనో వాళ్ళకి సహాయం చేస్తే అదే నాకు పెద్ద అవార్డు. 20-30 అవార్డులు తీసుకున్నా కానీ ఇలా అవార్డులు నాకేం ముఖ్యమైనవి కావు, సమాజ సేవనే ముఖ్యమని సార్ కూడా మాట్లాడుతూ ఉన్నారు. అంతేకాకుండా సార్, ఇప్పుడు ఆనాటి విద్య ఈనాటి విద్య, ఆనాటి విద్యా సంస్థలు ఈనాటి విద్యా సంస్థలు, ఆనాటి తల్లిదండ్రులు విద్యార్థుల తల్లిదండ్రులు ఈనాటి విద్యార్థుల తల్లిదండ్రులు అంటే ఎట్లా ఉంది సార్ వేరియేషన్ ఎట్లా ఉంది?
చాలా తేడా ఉందండి అప్పటికి ఇప్పటికి.
ఏం తేడా సార్?
అప్పుడు చదువుకునేవాళ్ళం మేము, చదువుకోవటానికి వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు చదువుకోవటానికి వెళ్తున్నారండి. ఎందుకంటే నైతిక విలువలు చాలా వరకు ఇదైపోయినాయండి. అది విమర్శించడం కాదు, అది ఎవరికి వాళ్ళు ఎవరి అంతరాత్మ వాళ్ళకి తెలిసింది. కాబట్టి పిల్లలకి ఒక సన్మార్గంలో చక్కగా తీసుకురావాలంటే మరి మనం నిరంతరం కృషి చేయాల్సి ఉంటుంది. నేను స్కూల్లో ఉన్నప్పుడు మార్నింగ్ 4 o'clock start చేసేవాళ్ళం అండి. 10th క్లాస్కి 7th క్లాస్కి నైట్ క్లాసులు పెట్టి వాళ్ళకి నిరంతరము చదువు అందించేవాళ్ళం అండి. ఆ విధంగా మరి అట్లాగే పాఠశాలలో విద్యార్థులకి విద్యతో పాటు ఇతర విషయాలు కూడా తెలియాలని చెప్పని కొన్ని ప్లాట్లు వేసి పిల్లలకి వాళ్ళకి కేటాయించి ఆ ప్లాట్లలో వాళ్ళు కూరగాయలు అవి పండించుకుని అవే మాకు మళ్ళీ అక్కడ అమ్మి తద్వారా వాళ్ళు ఎలా చేయాలనేటువంటి విషయాలను కూడా వాళ్ళకి నేర్పేవాళ్ళం అండి. ప్రతి ఫ్రైడే సాటర్డేలో క్విజ్ ప్రోగ్రాములు పెట్టి వాళ్ళకి జనరల్ నాలెడ్జ్ అనేది దాన్ని ఇంప్రూవ్ చేయాలని చెప్పని నిరంతరం దాన్ని కృషి చేసేవాళ్ళండి. దాని సక్సెస్, పిల్లలు ఎక్కడికి వెళ్ళినా గోల్డ్ మెడల్ మాదేనండి, అలా ఉండేవారు అనమాట పిల్లలకి. అట్లా చేసేవాళ్ళు.
సార్
దానివల్ల ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉండేటువంటి పిల్లలంతా కూడా అక్కడికి వచ్చేవారండి, అక్కడ చదువుకునేవారు. వాళ్ళ కోసం మరి ప్రైవేట్గా ఒక హాస్టల్లో ఉండి గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటూ ఉండేవారండి వాళ్ళు. అలా మరి ఆ విధంగా నలుగురికి తెలవడం జరిగిందండి. అందరూ ప్రేమగా ఉంటారు, మనం వాళ్ళతో ప్రేమగా ఉంటామండి. కల్చరల్ యాక్టివిటీస్ బాగా అభివృద్ధి చెందాలని చెప్పే ఉద్దేశంతో ఆ రోజుల్లోనే మేము నాటకాలు వేయించేవాళ్ళం అండి. ప్రతి స్కూల్ డేకి కూడా నాటకాలు వేయించి పిల్లలతో, అలాగే పిల్లల యొక్క పేర్లు ఇవన్నీ కూడా తెర మీద డైరెక్టరు యాక్టరు అన్నీ కూడా చేయించి ఆ విధంగా చేసి నిరంతరం వాళ్ళల్లో ఏ విధంగా కల్చరల్ యాక్టివిటీస్ అభివృద్ధి చేయాలి అనేటువంటి దాన్ని వాళ్ళకి చెప్తూ మరి చాలా నాటకాలు వేసామండి. అన్నిట్లో కూడా ప్రజల యొక్క ఆదరణ బాగా ఉండేది. దాని ద్వారా వచ్చినటువంటి సొమ్ముతో అక్కడ చందూరులో ఒక స్టేజ్ కట్టించామండి. అది ఇప్పటికీ ఉంది. అది అక్కడ ఇప్పుడు అయిపోయిందిలేండి, మొన్న ఈ మధ్యన తీసేసారు అవన్నీ కూడాను. అట్లా బాగుండేదండి. పిల్లలు డిసిప్లిన్, పెర్ఫెక్ట్ డిసిప్లిన్ ఉండేదండి. గురువులు అంటే ఎంత ప్రేమ అంటే ఇప్పటికి కూడా వాళ్ళు ఎక్కడైనా కనపడితే ఆ ప్రదేశాన్ని గమనించరండి, వాళ్ళు వచ్చేసి ముందు కాళ్ళ మీద పడిపోతారండి. దానికి we are proud of it. మాకు ఆనందం అనిపిస్తుంది అనమాట. మనం చేసిన దాని కృషి ఇది, మన ఫలితం, మనకు వచ్చే ఫలితం ఇదా అనేటువంటిది ఇప్పుడు మేము చాలా ఆనందిస్తామండి దానికి. అది
ఈనాటి విద్యార్థులు ఎట్లా కనిపిస్తున్నారు సార్?
ఈనాటి విద్యార్థుల్లో నైతిక విలువలు లేవండి. వాళ్ళు ఏంటంటే ప్రైవేట్ స్కూల్లో కూడా చదువుతున్నారు కానీ మనం డబ్బులు కడుతున్నాంగా అనేటువంటి ఉద్దేశంతో నిర్లక్ష్యం వాళ్ళకి వాళ్ళు అనేటువంటిది ఉందండి. ఆ రోజుల్లో పిల్లలు గురువులు అంటే చాలా గౌరవించేవారండి. గురువులు కూడా అలాగే ఉండేవారండి. ఇప్పుడు గురువుల్లో చాలామంది ఉన్నారు కానీ కొంతమంది స్వార్థపరులు ఉండటం వలన కొంత తేడా వచ్చేసిందండి. అసలు గురువు శిష్య సంబంధం అంటే ఏంటో కూడా అర్థం కాని పరిస్థితులు ఇప్పుడు నడుస్తున్నాయండి. అది
సార్, ఆధ్యాత్మికతలో ఒక అడుగు ముందే ఉండే మీరు దాని గురించి ఏమన్నా మాకు చెప్తారా సార్?
ఆధ్యాత్మికత అంటే చూడండి, ఇప్పుడు చందూరు విలేజ్లో ఉండేవాడిని. అప్పుడు రామాలయం శిథిలావస్థలోకి వచ్చింది. దాన్ని రామాలయాన్ని బాగు చేయించామండి. బాగు చేయించి పూజారిని పెట్టించి వాళ్ళకి జీతాలు ఇచ్చుకుంటా నేనే చేసేవాడిని. తర్వాత అక్కడే ఒక చిన్న సాయిబాబా మందిరాన్ని కూడా నిర్మించి, ఎందుకంటే ఈ పేదవాళ్ళు అక్కడ దాకా పోవాలంటే, షిరిడి దాకా పోవాలంటే కష్టం అవుతుంది కదా, అదే సంకల్పంతో ఈ షిరిడి అది కూడా కట్టించామండి. ఇక్కడ అక్బర్ నగర్లో వెంకటేశ్వర స్వామి దేవాలయం ఉందండి. దానికి నాకు చేతనైనటువంటి వరకు సహాయం చేసుకుంటూ దాన్ని బాగా నడిచేట్టుగా చూస్తున్నామండి. అక్కడ అక్బర్ నగర్ ఇది ఉంది, మన అగ్రికల్చర్ రీసెర్చ్ స్టేషన్ ఉందండి. వాళ్ళంతా కూడా ఎంతో అభిమానిస్తారండి అక్కడ దానికి. అది
సార్ ఇప్పుడు అంటే ఇవాళ మా ప్రజలకు సొసైటీకి అవసరమైన ఒక క్వశ్చన్ అడుగుతాను సార్ నేను. ఇప్పటి పిల్లలు అంటే అవును మీరు అన్నట్టు గడి తప్పిపోయారు. వాళ్ళు ఎట్లా ఉంటే కరెక్ట్, వాళ్ళని ఎవరు మళ్ళీ సద్మార్గాలను తీసుకురావాలి, ఇటు తల్లిదండ్రుల ఇటు టీచర్ల, ఎవరిని బేస్ చేసుకుంటే ఈ పిల్లల మళ్ళీ మీ కాలం లాంటి దాంట్లోకి వస్తారని మీరు అనుకుంటున్నారు?
నేను ఊహించట్లేదండి మా కాలం నాటి వాళ్ళు ఇప్పుడు వస్తారని. ఎందుకంటే ఇప్పుడు
కానీ కనీసము ఆనాటి మీ అంతటి వారు కాకపోయినా కానీ కొంచెం వాళ్ళకు వాళ్ళు ఇవాళ ఈ సమాజాన్ని నాశనం చేయకుండా ఉండడానికన్నా ప్రయత్నించే విధంగా ఎవరు చేస్తే అట్లా.
తల్లిదండ్రులది ప్రథమ పాత్ర ఉంటుందండి. ఇవాళ ఏమన్నా అంటే మొన్న పిల్లవాడిని ఒకరిని అడిగితే అదేంటిరా క్రాప్ అదేంటి అంటే మా నాన్న ఏం చేయడు సార్ అన్నాడు. మరి తల్లిదండ్రుల పాత్ర అది తప్పు కదా, అలాంటి వేషధారణ అలాంటిది ఉండకూడదు కదండి. ప్యాంట్లు ఏంటి, షర్టింగ్ ఏంటి, డ్రెస్సింగ్ ఏంటి, అంతా కూడా వాళ్ళ ఇమిటేషన్ అనమాట. అంతేగాని వాళ్ళకి నైతికంగా అది అది తల్లిదండ్రులకు చెప్పాలండి. అది మొట్టమొదటి విషయం. అది పాఠశాలలోకి వచ్చిన తర్వాత గురువుగారు పాఠశాలలో పిల్లవాడికి ఏ విధంగా నడుచుకోవాలి, ఎలా చేయాలి అనేది నైతిక విలువల్ని పాఠశాలలో చెప్పాలండి. పిల్లవాడి తెలియదు, వాడు తెలియనితనాన్ని మనం తెలియజేసి వాడికి ఈ మార్గంలో నడుచుకున్నాను అని చెప్తే వాడు ఆటోమేటిక్గా మారతారండి. మారనేటువంటి సమస్య లేదు. కాబట్టి ఆ పాత్ర 50% వాళ్ళ మీద ఉంటే 25% టీచర్స్ మీద ఉంటుంది, 25% పిల్లల మీద ఉంటుందండి ఆధారపడి. కాబట్టి ఈ విధంగా మనం వాళ్ళని ఒక మంచి మార్గంలోకి తీసుకొస్తే నీతి వాక్యాలు చెప్తూ వాళ్ళకి ఇది చేయాలి. నీతి గలవాని కింద నెగడు లేదు, నీతి లేను అని నిరసించు జగమెల్ల, నీతి గలవాని నీతియే కాపాడు కుజని బారి నుండి కుప్పస్వామి అన్నాడు. కుజనులు అంటే చెడ్డవాళ్ళ బారి నుంచి రక్షిస్తుంది. కాబట్టి ఆ నీతి మార్గాన్ని, మోరల్ వాల్యూస్ని మనం చేయాలండి. అట్లాగే మూర్ఖుడిని మనం మార్చలేమంటాకి ఒక పద్యం ఉందండి, అది కూడా చెప్తాను నేను. మకర ముఖాంతరస్తమగు మానికమున్ పెగలింపవచ్చు, పాయక చలదూర్మికా నికరమైన మహోదది దాటవచ్చు, మస్తకమున పూదండవలే సర్పమునైన భరించవచ్చు, ఇమ్ముల దగ దక్కజేయనగు మూర్ఖుని మనసులని చెప్పలేము. అంటే ఆ విధంగా మనం చేయొచ్చు అనమాట. అట్లా చేసుకుంటూ వస్తే మారతాడు, మారడనేటువంటి సమస్య లేదండి. మార్పు అనివార్యం. అది ఇప్పుడు పరిస్థితులను బట్టి అంతా కూడా ఫారిన్ కల్చర్ ఇంపోర్ట్ అయిపోయిందండి మనకి. తద్వారా వాళ్ళందరూ కూడా ఆ మార్గంలో మంచిదో చెడేదో వాళ్ళకి తెలియని పరిస్థితి, దాన్ని తెలియజెప్పాల్సిన బాధ్యత మన ఉపాధ్యాయులకి ఉంది, తల్లిదండ్రులకి ఉన్నది, సమాజానికి ఉందండి. కాబట్టి ఆనాడు ఆ విధంగా చేసుకుంటూ వస్తే తప్పనిసరిగా ఇది అవుతుందండి. అది
ఒక మనిషికి అవసరం ఉంది, అక్కడ ఒక సహాయం అవసరం ఉంది, అక్కడ ఏదైనా మీరు అక్కడ ఉంటే బాగుండేది అనే తరుణంలో ఖచ్చితంగా అక్కడికి వెళ్ళి ప్రాబ్లమ్ని సాల్వ్ చేసే మీరు ఎట్లా ఫీల్ అవుతుంటారు సార్?
ఇప్పుడు మన దగ్గరికి వచ్చిన సమస్యలు ఉంటాయండి కొన్ని. ఒకసారి ఒక పిల్లకి హార్ట్లో హోల్ ఉందని చెప్పి అన్నారు. ఆమెకు ఒక 50,000 కావాలి. 50,000 కావాలంటే ఏం చేయాలి? ఎవరో చెప్పారంటే నా దగ్గరికి వచ్చారండి. నా దగ్గరికి వస్తే నేను దానికోసం తర్వాత అక్కడ రామచంద్రరావు గారు అని ఆయన విక్టరీ స్కూల్ ఆయన, అలాగే మా బాబురావు గారు, డాక్టర్ బాబురావు గారు అని లయన్స్ గవర్నర్ ఆయన, మాజీ గవర్నర్, ఇప్పుడేమో ఇంటర్నేషనల్ డైరెక్టర్ అండి. ఆయన ముగ్గురం కలిసి 50,000 రూపాయలు వాళ్ళకి సమకూర్చి వెంటనే దాన్ని ఇది చేయించామండి. బెంగళూరు పంపించి అక్కడ చేసాము. ఆ విధంగా ఎవరు అవసరమని ఎవరైనా అడిగినైతే నా పరిధిలో, నాకున్న పరిధిలో, నాకు 100 రూపాయలు అని అనుకోండి, 10 రూపాయలు చేయాలనేటువంటి సంకల్పం నాకు ఉంటుందండి. ఆ విధంగా చేశాను, అంతేగాని ఇక అంతకు మించి నేనేం చేయలేదు సార్.
సార్, నేటి సమాజానికి ఇటు విద్యార్థిని విద్యార్థులకు కానీ, ఇటు సమాజంలో తిరుగుతున్న ఈ పెద్ద మనుషులకు కానీ, ఇటు స్కూల్ వ్యవస్థలకు కానీ, ఇటు విద్యార్థులకు కానీ, వీళ్ళందరికీ మీరు ఇచ్చే సందేశం ఏంటి సార్?
సందేశం ఇచ్చేంత గొప్పవాడిని కాదండి నేను.
సార్, మీరు అలా అనుకుంటున్నారు, కాకపోతే ఈ బోధనలో సందేశం ఇయ్యాల్సిన మనిషే మీరు సార్.
కాకపోతే లేదు లేదండి, కాదండి, అంత లేదు కానండి. ఎవరైనా వాళ్ళ బాధ్యతను గుర్తించి సమాజానికి ఏ విధమైనటువంటి పనులైతే ఉపయుక్తంగా ఉంటాయో ఆ విధంగా చేయటం అనేది తల్లిదండ్రులది కానీ, సమాజానికి కానీ, ఉపాధ్యాయులది కానీ, ఏదైనా కానీ ఆ విధంగా ఉంటుందండి. అంతేగాని మనం వాళ్ళకి బోధించేంత శక్తి మన దగ్గర లేదండి. మనకు తెలిసినంతవరకు మనం చేయాలి అంతే. నేను అనేది
చూసాం కదా, పోలవరపు వెంకట సుబ్బారావు గారు ఏం చెప్తా ఉన్నారు అని అంటే, సమాజానికి ఇంత చేసి అటు హెడ్ మాస్టర్ అంటే ఒక గురువుగా విద్య బోధించి, అంటే అటు విద్య బోధించుకుంటూ అటు స్పోర్ట్స్ అని చెప్పి అవి వాటిని కూడా నేర్పుతూ నాటకాలు అంటే స్టేజ్ మీద ప్రదర్శన ఇచ్చడము, దాంట్లో వచ్చిన డబ్బుల్ని మళ్ళీ పేదలకే వంచడము, వచ్చిన జీతంలో నుంచి కూడా కొంత తీసి పేదలకే వంచడము, అట్లనే కాకుండా లయన్గా ఒక లయన్ లయన్స్ క్లబ్లో ఒక పోస్టు తీసుకొని దాన్ని ఒక వర్నికి పరిమితం చేసుకొని వర్నిలో చాలా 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 మటుకు సార్ ఎందరికో హెల్ప్ చేసి ఉన్నారు. ఎక్కడ అయితే అవసరం ఉంది, ఎక్కడైతే బాధ ఉంది అని అంటే అక్కడికి అర్ధరాత్రి అపరాత్రి అనకుండా వెళ్ళిపోయి వాళ్ళకు సహాయం చేసి మా కడుపు అంటే అందరూ అన్నం తిని కడుపు నింపుకుంటే సార్ అందరికీ హెల్ప్ చేసి నా కడుపు నిండింది అని చెప్పుకునే వ్యక్తి మన ఏదైతే పోలవరపు వెంకట సుబ్బారావు గారు ఉన్న ఇక్కడ మనతో ఇన్ని మాటలు పంచుకోవడానికి నేను మా చట్టం ఛానల్ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను సార్.
నమస్కారం.
నమస్కారం సార్.
నమస్తే అండి.